నమస్కారం అండి. నా పేరు సాయి కుమార్, అడ్వకేట్, Adoni, Kurnool జిల్లా. ఈరోజు పౌరులు కొన్ని చట్టాల గురించి తెలుసుకోవాలనే ఉద్దేశంతో కొన్ని విషయాలు జాతీయ మానవ హక్కుల సంఘం తెలియపరిచిన, పోలీస్ డిపార్ట్మెంట్కి ఇచ్చినటువంటి కొన్ని దిశానిర్దేశకాలను తెలియజేయాలని, దాంతో పౌరులందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా జాతీయ మానవ హక్కుల కమిషన్ పోలీస్ విభాగాలకు ఇచ్చినటువంటి సూచనలు. అందులో ముందుగా పట్టదగిన నేరం అంటే కాగ్నిజబుల్ అఫెన్స్. పట్టదగిన నేరం ఫిర్యాదు చేయగానే, ముందుగా అటువంటి ఏవైతే నేరాలు ఉంటాయో ఫిర్యాదు చేయగానే ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేసి ఫిర్యాదుదారునికి ఎఫ్ఐఆర్ కాపీని అందించాలి. అదేవిధంగా ఫిర్యాదు ఇచ్చిన తరువాత కాగ్నైజబుల్ అఫెన్స్ కానట్లయితే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకపోవడానికి కారణాలు తప్పకుండా ఫిర్యాదుదారునికి తెలపాలి. మరియు నేర విచారణ 3 నెలల నుంచి 6 నెలల్లో పూర్తి కాకపోతే ఫిర్యాదుదారుకు వ్రాతపూర్వక కారణాలు తెలపాలి. నేర విచారణ 12 నెలల్లో పూర్తి కాకపోతే ఫిర్యాదుదారునికి రాతపూర్వకంగా కారణాలు తెలుపుతూ అలాంటి రాతపూర్వక లేఖ మీద గెజిటెడ్ అధికారి హోదా కలిగినటువంటి వారి సంతకాన్ని చేసి ఇవ్వాలి. ఇందులో మరో ముఖ్యమైన విషయం ఏమంటే, కోర్టులో ఛార్జ్ షీటు దాఖలు చేయగానే ఫిర్యాదుదారునికి తప్పకుండా కాపీ ఇవ్వాలి. ఫిర్యాదుదారుడు అందుబాటులో లేకపోతే వారి కుటుంబ సభ్యులకు కాపీ, ఆ ఛార్జ్ షీట్ యొక్క కాపీని ఇవ్వాలి. ఇంకో విషయం, తమ పరిధిలో నేరం జరగకపోయినా ఫిర్యాదు చేస్తే ఫిర్యాదును స్వీకరించి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి సంబంధిత పరిధిలో వచ్చు పోలీస్ స్టేషన్కు ట్రాన్స్ఫర్, ఆ యొక్క ఫిర్యాదుని ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. అరెస్టు, ఎవరైనా ఒక వ్యక్తిని అరెస్టు యొక్క కారణాలు తెలపకుండా ఎవరిని అరెస్టు చేయడానికి వీలు లేదు. ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తున్నారు అంటే పోలీసులు ఆ యొక్క వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నామనే కారణాలు తెలిపి ఆయన్ని అరెస్టు చేయాలి. ఫిర్యాదు నమోదు చేయకుంటే ఒకవేళ ఫిర్యాదు నమోదు చేయకుంటే పోలీస్ అధికారులు మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేసుకోవచ్చు. మానవ హక్కుల కమిషన్కు ఆ యొక్క వ్యక్తి ఫిర్యాదుదారుడు ఫిర్యాదు చేసుకోవచ్చు. మానవ హక్కుల కమిషన్ వారు ఆ యొక్క ఫిర్యాదును స్వీకరించి సంబంధిత జిల్లాలకు, సంబంధిత జిల్లా ఎస్పీకి వాళ్ళు సూచనలు ఇస్తారు. దాని మీద వాళ్ళకి మానవ హక్కుల కమిషన్కి వచ్చినటువంటి ఫిర్యాదు మీద సంబంధిత జిల్లా ఎస్పీకి పంపించి దానిపైన తగు చర్యలు తీసుకోవాలని వాళ్ళు ఆదేశాలు జారీ చేసి దానిపైన ఆ ఫిర్యాదుదారుడు ఎవరైతే ఉంటాడో ఆయన యొక్క సంతకం చేయాల్సిన అవసరం ఉంటుంది. జిల్లా కేంద్రాలలో, అనగా జిల్లా కేంద్రాలలో ఎవరైనా కంట్రోల్ రూమ్లలో అరెస్ట్ అయినా వారి వివరాలు 12 గంటల్లోనే ప్రదర్శించాలి. జిల్లా కేంద్రాల్లో అరెస్ట్, కంట్రోల్ రూమ్లో అరెస్ట్ అయినటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క వివరాల్ని 12 గంటల్లోనే ప్రదర్శించాల్సిన అవసరం ఉంటుంది. అరెస్టుకు ముందు ఒక మెమోపై అరెస్టు కాబోయే వారి బంధువులతో ఒక్కరితో సాక్షి సంతకం తీసుకోవాలి. ఒక ముద్దాయిని, ఒక వ్యక్తిని ఎవరైనా అరెస్ట్ చేసే ముందు వాళ్ళ బంధువుల్లోన మీ యొక్క ఈ వ్యక్తిని అరెస్ట్ చేస్తున్నామని చెప్పి వాళ్ళ బంధువులతోన సాక్షిగా ఒక సంతకం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అరెస్ట్ చేసిన తర్వాత బంధువులకు కానీ స్నేహితులకు కానీ సమాచారం అందించాలి. అది కూడా పోలీసుల యొక్క బాధ్యతనే. అదేవిధంగా యాక్సిడెంట్ కేసుల్లో, ముఖ్యంగా యాక్సిడెంట్ కేసుల్లో బీమా కొరకు, ఇన్సూరెన్స్ కొరకు వాళ్ళు ఎవరైతే ఉంటారో ఫిర్యాదుదారులు, వారికి ఎఫ్ఐఆర్ మరియు పోస్ట్ మార్టం రిపోర్టు మొదలైనవి ఉచితంగా, ఎటువంటి రుసుము వసూలు చేయకుండా ఉచితంగా ఇవ్వాల్సిన బాధ్యత పోలీసు అధికారులకు ఉంటుంది. వారెంట్ లేకుండా అరెస్ట్ చేసిన అరెస్ట్ రిపోర్ట్స్ జిల్లా మెజిస్ట్రేట్ కి పంపాలి. ఎవరైనా ఒక వ్యక్తిని వారెంట్ లేకుండా అరెస్ట్ చేస్తే ఆ యొక్క అరెస్ట్ రిపోర్ట్ ని జిల్లా మెజిస్ట్రేట్ వారికి దాన్ని పంపాల్సిన బాధ్యత పోలీసు అధికారులపై ఉంటుంది. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1973, 1973 సిఆర్పిసిలోని సెక్షన్ 58 వారెంట్ లేకుండా అరెస్ట్ చేసిన అరెస్ట్ రిపోర్ట్స్ జిల్లా మెజిస్ట్రేట్ కి పంపాలని ఆ యొక్క సిఆర్పిసి సెక్షన్ 58 తెలియజేస్తుంది అనమాట. సిఆర్పిసి సెక్షన్ 58 వారెంట్ లేకుండా అరెస్ట్ చేసిన అరెస్ట్ రిపోర్ట్ జిల్లా మెజిస్ట్రేట్ కి పంపాలని తెలియజేస్తుంది. ప్రతి పోలీస్ స్టేషన్ యొక్క స్టేషన్ హౌస్ ఆఫీసర్ SHO లేదా స్టేషన్ ఇన్ఛార్జ్ అధికారి తన స్టేషన్ అధికార పరిధిలో ఎంతమందిని వారెంట్ లేకుండా అరెస్ట్ చేసినది రిపోర్ట్ తయారు చేసి జిల్లా మెజిస్ట్రేట్ కి లేదా సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ కి పంపాలి. అరెస్ట్ అయిన వారు బెయిల్ పై విడుదల అయినది లేనిది తెలియజేయాల్సిన అవసరం లేదు. ఇవి ప్రతి ఒక్క పౌరుడు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన కొద్ది సమాచారం. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.